గ్రాండ్ మాస్టర్ సోకి జి ఆనంద్, ఇంటర్నేషనల్ కరాటే ఛాంపియన్ మరియు రెడ్ డ్రాగన్ మార్షల్ ఆర్ట్స్ ఇంటర్నేషనల్ ఫౌండర్, రెడ్ బెల్ట్ హోల్డర్ మాట్లాడుతూ కరాటే కిక్ బాక్సింగ్ మరియు ఎంఎంఏ క్లాసులు విశాఖ టౌన్, అప్పన్నపాలెం, వేపగుంట మరియు మధురవాడలో బ్రాంచీలు ప్రారంభిస్తున్నామని తెలిపారు. పర్సనల్ ట్రైనింగ్ మరియు స్కూల్లో ట్రైనింగ్ కొరకు సీనియర్ స్టూడెంట్ అయినటువంటి సేనేసి పిల్లా హేమంత్ కుమార్ బ్లాక్ బెల్ట్ 3వ డాన్ మాస్టర్ని సంప్రదించవలసిందిగా చెప్పారు. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 7893812411.
Kumar is a third dan black belt holder. We are conducting karate classes at Madhurawada, Vepagunta, Naidu Thota, Appannapalem. These branches we are conducting grading tests. Anyone interested, please contact Mr. Hemant Kumar. Phone number.
781
Huh?
93812411.
Contact by this number for information. That's all. This is Ahmad Kumar is my student, third dan black belt holder. This is Ahmad Kumar is my student, third dan black belt holder. He is conducting classes at town center and